రే, ఈ పులినాడి దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలరా?
రే, నా దగ్గర పంట ఆపరేషన్కి వాడే మత్తు టాబ్లెట్స్ ఉన్నాయరా. అది కానీ పులికిచ్చావనుకో టూ అవర్స్ వరకు లేవదురా.
కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలారా?
రే
ఒకటి, రెండు, త్రీ, ఫోర్ ఫోర్ ఫోర్.
ఫోర్
రే పులి జాగ్రత్త, అలా తీసి వేసొచ్చేయి. జాగ్రత్త.
అరే ఇంకో టెన్ మినిట్స్లో పులి ఫ్లాట్.
ఏ తిన్నగా నుంచోలేవా?
ఏమయ్యా, చిన్నపిల్లడి మీద విసుకోవడానికి సిగ్గుగా లేదు? అంతగా చూడకూడదు ఏముంది అందులో?
పులి ఉంది.
ఆ పులుందా? ఏంగేం కాదు, పిల్లోడు వీడు, నేను కాదు. కామెడీలు చెయ్యకు.
సరే, అంత ముచ్చటగా ఉంటే మీరే చూసుకోండి.
ఏమండి వద్దు ప్లీజ్.
అమ్మ పులి!
పులిరాజాగడి ప్యాలెస్ ఏంట్రా వైట్ హౌస్ లాగా ఇంత పెద్దదిగా ఉంది?
సార్, మీకు చెప్పినట్టుగానే మీ పులి బేబీని మీ వాళ్ళకి అప్పచెప్పేస్తాను సార్. మేము వెళ్తాం సార్.
పులి జాగ్రత్త.
రేయ్
సార్ కూర్చోరా.
సెట్, రిమోట్ తీసుకో, టీవీ ఆన్ చేయి.
ప్రోమో అదిరింది.
ఛానల్ మార్చు, రాత్రి సినిమా ఇంకా అదురుతుంది.
రే బావా, అజయ్ రా.
వాడు బాగానే ఉన్నాడు రా. అమ్మయ్యా సార్, ఇది మా బెస్ట్ ఫ్రెండ్ సార్. మేము ఏ పని చేసినా నలుగురు కలిసే చేస్తాం.
ఇంకా చూడు.
రేయ్, నేను రా sir, first time on T V sir, thank you sir.
పర్వాలేదు మా.
రే ఇప్పుడు ఏంట్రా కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా?
కంట్రోల్ చేసుకోవచ్చురా, ఓపెన్ ఏరియాలో పోసి చాలా రోజులైంది. రేపు రాయల్ బై చంద్రు నా తీర్థంతోనే స్నానం.
సెట్.
పనిష్మెంట్ ఏంటో చెప్తే.
స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళి స్నానం చేయి.
అంతేనా sir? Oh thank you sir.
Sir, వాడు అంత పెద్ద తప్పు చేశాడు, వాడికి ఇంత చిన్న శిక్ష.
Last night all my workers swimming పూల్లో పోసారు.
చూడు.
రే, వీడు పెద్ద పిల్లిని పెంచుతున్నాడు రా.
అవునరా, పెద్ద పిల్లి.
చాలా బాగుంది. పాపం, దానికి ఏమైనా పెడదామా?
మన దగ్గర ఉన్నాయి ఈ మంత్ తప్ప. ఈ మందే పట్టేద్దామా?
రే మందా?
మన తాగట్లేదా? పాపం పిల్లిరా, అది కూడా తాగుతుంది. షేర్ చేద్దాం.
Okay, okay.
తాగు తాగు పిల్లి, తాగు. ఆ, అది మందులు
పులికి మందు కొట్టించారా?
Imported liquor sir.
Shiva, నాకు ఈ పిల్లి కావాలి.
Don't worry baby, ఆ పిల్లిని తీసుకెళ్ళిపోదాం.
ఆహా.
రే, మీరు కూడా రండిరా. సార్ సూపర్ సార్, చాలా ఫ్రెష్ అయిపోయాను, మీరు మిస్ అయిపోయారు సార్.
ఏయ్ ఏయ్, డిస్టెన్స్.
క్లోరిన్ కొంచెం ఎక్కువ అయినట్టు ఉంది సార్.
నాన్న, అది క్లోరిన్ కాదు నాన్న, యూరిన్.
యూరినా?
అదేరా నైట్ నువ్వు పో.
జోకర్ అవుట్.
ఉంటా సార్. రై మ్యాగ్నెట్ మామ వచ్చే లోపల జంప్ అయిపోతాం రండి.
సార్, పులిని పెంచుతున్నారు, పాముని పెంచుతున్నారు, మరి ఈగ అంటే ఎందుకు భయపడుతున్నారు?
ఆ ఈగ వల్లేరా నేను ఇక్కడున్నాను.
రాత్రి నా పెళ్ళిలో ఉన్న వాళ్ళందరూ పులిరాజా గారి ప్యాలెస్కి వెళ్ళినట్టు టీవీలో చూసాం.
ఒక్క గీత తప్ప.
రే బాబా, ఏం చూస్తున్నావురా?
గీత ఫోటోరా, ఆ ఏటీఎం జాక్సన్ దగ్గర కొట్టేశాను. గీత ఎక్కడున్నా నువ్వు? తెగ నచ్చేసావు. రేయ్, మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు చూడు.
కరెక్టరా, స్పీడ్ పెంచి టర్న్ తీసుకో.
తప్పు చేశారా? నాతో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశారా? You drunken
sir, ఎవరు సార్ మీరు? మా మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు?
ఏమి తెలియనట్టు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారా? క్లబ్ లో కామెడీ చేస్తున్నారని మీకు హెల్ప్ చేస్తే నన్నే కిచ్చక్ చేస్తారా?
ఏం చేశాను సార్?
మోసం చేసింది కాక బట్టులుడు తీసి డాన్స్ చేయించి దిక్కుల పడతారా?
రే, బట్టోడు తీసి డాన్స్ చేయించామంట్రా?
కిచ్చా కిచ్చా కిచ్చా.
Who is she?
Where is she?
Who is she?
Where is she?
ఎవరు కావాలో చెప్పు.
సమంత.
My darling Samantha చూసుకుంటా చెప్తే తీసుకుపోతారా?
రాత్రి మనం సమంతాన్ని తీసుకెళ్ళామా?
తీసుకెళ్ళే ఉంటాం.
అంటే రాత్రంతా సమంత మన దగ్గరే ఉందా?
ఉండే ఉంటుంది.
నా సమంతకి ఏమైనా డ్యామేజ్ అయిందో మిమ్మల్ని చంపేస్తా. ఎంతో గారాబంగా రాగులు జొన్నలు పెట్టేవాణిరా నా సమంతకి.
సమంత డైటింగ్ చేస్తుందండి.
రే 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 రే, కోడి ఎక్కడైనా డైటింగ్ చేస్తుందా?
కోడంట్రా.
అది మామూలు కోడి కాదురా, కోట్లు కొట్టుకొచ్చే నా లక్కీ కోడి. రాయలు అమ్ముకున్న నన్ను దాన్ని చేసిందిరా. నా సమంతని నాకు ఇచ్చి మీ ఫ్రెండ్ని తీసుకుపోండిరా.
మా అజయ్ మీ దగ్గర ఉన్నాడా?
అజయ్ మనం
Go back, go back, go back. ముందు నా సమంత, తరువాత మీ ఫ్రెండ్.
ఓకే సార్, మీ సమంతం తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం.
కోసిన కోడిని.
అదేమైనా నాటు కూడా బయట కూడా కదా, మార్కెట్కి వెళ్తే బోర్డు దొరుకుతాయి. సార్ మీరు ఇక్కడే ఉండండి, వన్ అవర్లో మీ సంబంధం తీసుకొచ్చేస్తాం.
ప్లేసు టైమింగ్ కిచ్చాకిని చెప్పాల్సింది నేను. హలో బాస్, కమాన్. రేపు ఉదయం సముద్రపు ఒడ్డున సూర్యుడు ఉదయిస్తుండగా, చంద్రుడు అస్తమిస్తుండగా బీచ్ మే మిలేంగే. హమారా బీచ్ మే కోయి నై ఆనా.
అంత బిల్డప్ వద్దు సార్, మనమేదో పెద్ద డానుల్ లాగా.
మీరు డాన్లు కాకపోవచ్చు, my who don. Kichcha. Send my Samantha.
No, ముందు మా అజయ్ గారిని పంపించు, ఆ తర్వాత మీ సమంత నాడు పంపిస్తాం.
సూపర్.
రే, ఇది నా ఏరియా, ఇక్కడ నేను చెప్పింది జరగాలి, జరిగి తీరాలి.
రే ఎవరా?
ఏంటి డౌట్ గా చూస్తున్నావు? కొట్టుకోవచ్చుందో కొనుక్కోవచ్చుందో కాదు, నీ సమంతానే కావాలంటే.
అడిగాడా?
ఇది నా సమంత కాదు.
అది నీ సమంతనే కాదంటాను, ప్రూఫ్ ఏంటి?
నా సమంత కాలికి డైమండ్ రింగ్ ఉండాలి. అది ఎక్కడ? ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
ఓకే.
ఎలా రా?
కట్ చేస్తుంటే కాలుగుంది, చౌకి పెట్టుకుందామని సైడ్ వేసా.
రే అజయ్ గారు రా.
అజయ్
రే వీడేంటి?
నా కోసం మీరు ఇంత రిస్క్ తీసుకుని శామ్ను సెట్ చేశారా?
శామా?
శ్యామ్ అంటే సమంత. ఇందాక ముసుగులో ఉండి అంతా విన్నాను నేను. ఫ్రెండ్స్ అంటే మీరు.
ఏ చిచి, వీడు మా ఫ్రెండ్ కాదు.